నమస్తే స్వామి, నేను మీ రామకృష్ణ. చూసే ఉంటారు కదండి నా పాత వీడియోస్, శ్రీగంధం మీద కానీ జాఫ్రా మీద కానీ తీశాను. చాలామంది అడుగుతున్నారు, సార్ వాటి మీద ఏం అప్డేట్ లేదు, ఎలా ఉన్నాయి ఇప్పుడు మీ ప్రజెంట్ మీ మొక్కలు, జాఫ్రా ఏమన్నా ప్రొడక్షన్ వచ్చిందా, లేకపోతే శ్రీగంధం మొక్కలు ఎంత హైట్ పెరిగినాయి అని చాలామంది కాల్ చేసి అడుగుతున్నారండి. నేను ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి బయటికి రావట్లేదండి, మాలేసుకుని ఉన్నాను. That full వర్షాలు, 1 మంత్ నుంచి కంటిన్యూస్గా రెయిన్ఫాల్ ఉందండి. ఇప్పటికి ఇంకా పొలం అనేది ఇంకా బురద బురదగానే ఉంది, ఆరలేదు. సో సరే ఒకసారి వీడియో చేద్దాము, కాయలు వచ్చేసినాయి కదా జాఫ్రా కాయలు. సో అదృష్టం ఏంటంటే అండి, వర్షాలు 1 మంత్ ముందు ఫ్లవరింగ్ అంతా అయిపోయి ఫ్రూట్గా కన్వర్ట్ అయిందండి. అప్పుడు వర్షాలు స్టార్ట్ అయినాయి. సో ఇక ఈ తోటకి ఎలాంటి ఇబ్బంది లేకుండా పోయిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇదంతా జాఫ్రా కాయలండి. చూడండి ఎన్ని గుత్తులు వచ్చినాయి, ఒక్కొక్క గుత్తుకి ఆన్ యావరేజ్ మీద 15 కాయల దాకా ఈజీగా ఉన్నాయండి. సో ఇవన్నీ కాయలండి. నేను ఇప్పుడు ఇంతకుముందు ఏం చేశానంటే జస్ట్ ట్రయల్ మీద గుబురుగా రావాలని చెప్పేసి ప్రూన్ చేశాను కొమ్మలు, జస్ట్ చిగురు తుంచానండి. దానివల్ల ఏంటంటే మనకి ఈ రకంగా మల్టిపుల్ బ్రాంచెస్ వచ్చినాయి. దీని వయసు వచ్చేసి 16 నెలలు అండి. అంటే ఇంకా 2 మంత్స్ అయితే 1.5 ఇయర్ ఎగ్జాక్ట్గా అయిపోతుంది. సో 1.5 ఇయర్కి మనకు ఫస్ట్ క్రాప్ అయితే వస్తుందండి. మనం నాటిన దగ్గర నుంచి కాకుండా, నేను నాటింది అయితే ఆగస్ట్లో నాటాను, ఆగస్ట్ 5th last year. So ఈ డిసెంబర్ జనవరి కల్లా నాకు ఫస్ట్ క్రాప్ అయిపోద్దండి. ఈ డిసెంబర్ ఎండ్కి ఈ కాయలన్నీ డ్రై అయిపోయి ఎండిపోతాయి. అంటే కరెక్ట్గా 17 మంత్స్కి వచ్చేసి మనకి ఫస్ట్ క్రాప్ తీసేస్తున్నానండి నేనైతే. అలా అని చెప్పి మనం ఎప్పుడో నవంబరు అక్టోబర్లో నాటితే వస్తాయా అని అంటే రావచ్చండి, కానీ ఇంత ప్రొడక్షన్ అయితే రాకపోవచ్చు. నేను ఆగస్టులో నాటడం వల్ల, మధ్యలో ప్రూన్ చేయడం వల్ల మనకి ఇంత బాగా కాయలు అనేవి వచ్చినాయి అండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీకు పూలు కూడా చూపిస్తానండి, అక్కడక్కడ ఇంకా పూలు ఉన్నాయి. మీరు చూస్తే ఇదిగోండి, ఇది పువ్వు అండి. ఇది వచ్చేసి మీకు చిన్న గుబ్బండి, అది పువ్వు రాకముందు ఉండే పోతుంది. మళ్ళీ ఎక్కడ చూసినా ఇక పువ్వులు ఉన్నాయి చూడండి, కనిపిస్తుందండి. పువ్వు ఇలా వస్తుందండి ఇనిషియల్గా. తర్వాత అనేది ఇట్లా మన కాయలు ఇలా గుత్తులు వస్తాయండి. ఇవి ఇప్పుడు అక్కడక్కడ కొన్ని కాయలు కూడా రాలిపోతున్నాయండి. మేబీ కొంచెం వేస్టేజ్ ఉండొచ్చు, ఇట్లా రాలిపోతూ ఉన్నాయి. బట్ మోస్ట్ ఆఫ్ ఫ్రూట్స్ అనేవి మాత్రం ఉండిపోతున్నాయండి దీనికి. సో యానాన్ యావరేజ్ మీద వచ్చేసి ఒక చెట్టుకు వచ్చేసి ఈజీగా ఒక 200 కాయలు అయితే ఈజీగా ఉంటాయండి. దీంట్లో మళ్ళీ మనకి ఏంటంటే లావు కాయలు ఉంటాయి, లావు కాయలు మంచి విత్తనాలు ఉంటాయి, కొంచెం చిన్న కాయలు ఉంటాయి, వాటిలో కొంచెం విత్తనాల సైజ్ తగ్గుంటుంది. ఆన్ యావరేజ్గా మనకి ప్రొడక్షన్ అనేది ఎంత వస్తుంది అనేది నేను రేపు తీసేసిన తర్వాత ఈ మంత్ ఎండ్కి, డిసెంబర్ ఎండ్కి కట్ చేస్తానండి. మొత్తం డ్రై అయిపోయి ఆటోమేటిక్ కాయలన్నీ పగిలిపోతాయి. అప్పుడు నేను ఈ ప్రొడక్షన్ ఎంత వచ్చింది అనేది దాని మీద ఒక వీడియో చేస్తానండి. సో ఇప్పుడు మీకు కలర్ చూపిస్తానండి ఈ కాయల్లో ఎలా వచ్చింది ఏంటి అనేది.
ఇది కాయండి. దీన్ని ఇట్లా కట్ చేస్తాను. మామూలుగా అయితే రేపు ఇట్లా డ్రై అయిపోయినాక ఇట్లా పగిలిపోద్ది ఆటోమేటిక్గా. లోపల మీకు విత్తనాలు కనిపిస్తాయి. ఇవి ఇప్పుడు ప్రస్తుతానికి పచ్చి విత్తనాలండి. చూపిస్తాను ఎలా ఉన్నాయి అనేది. విత్తనాలు రాలిపోతాయా అని చాలామంది క్వశ్చన్ చేస్తారండి. రాలిపోవు, ఎందుకంటే దీని ప్రతిదానికి మనకి బటన్ గుట్టినట్టేసుగా వీటికి ఇవి ఉంటాయండి లోపల ఇలా వైట్గా. సో ఏం ఇబ్బంది లేదు వీటికి. సో ఇలా వస్తాయండి విత్తనాలు. దీన్ని ఇట్లా అనేస్తే మనకు న్యాచురల్ సింధూరం అండి, ఆంజనేయ స్వామి బొట్టు, న్యాచురల్ బొట్టు. ఇలా దీంట్లో రంగు ఫామ్ అయిద్దండి. ఇది మనం న్యాచురల్గా బొట్టులాగా పెట్టుకోవచ్చు. దీన్ని లిప్స్టిక్ కింద కూడా వాడచ్చు. ఈ విత్తనాలు డ్రై అయిపోయిన తర్వాత ఏమవుతుందనంటే ఈ సీడ్ మీద ఉన్న ప్రతిదీ బొట్టుగా పెట్టుకోవచ్చు అండి. సీడ్ మీద అదంతా డ్రై అయిపోయి మనం తర్వాత హార్వెస్టింగ్ గట్టిగా ఒత్తితే తప్ప మన చేతులు కావదండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా మంచి కలర్ వస్తుందో. ఇదే సింధూరం అండి. చూడండి ఎంత బాగుందనేది, న్యాచురల్ కలర్. ఎలాంటి వీటికి పెస్టిసైడ్స్ కానీ ఏమి చేయలేదండి, అంత న్యాచురల్గా పెరిగిపోయింది ఇది. సో అదండి, జస్ట్ చూపిద్దాం, మీకు అప్డేట్ ఇద్దామని అనుకున్నాను. చూడండి ఒకసారి మా తోట అంతా చూడండి ఎలా ఉన్నాయి కాయలు, మొత్తం చెట్లు పెరిగినాయి. జస్ట్ 16 మంత్స్కి ఇవి ఇట్లా ఉన్నాయండి. రేపు అనే రోజు మళ్ళీ హార్వెస్ట్ చేసేటప్పుడు నేను ఎలా చేయాలి, ఎందుకంటే మొత్తం కట్ చేస్తా ఉండే ఒక 4 ఫీట్ ఉంచేసి, అప్పుడు ఎలా కట్ చేస్తాము, ఎలా హార్వెస్ట్ చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తానండి. Thank you.